వాహనదారులకు సంచలన నిర్ణయం. petrol బంకుల నిర్వాహకులకు ఈసీ కీలక ఆదేశాలు జారీ. petrol బంకుల నిర్వాహకులకు ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ముగిసేంత వరకు బంకుల్లో విడిగా petrol, డీజిల్ విక్రయాలు చేయకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఈసీ ఆదేశాలు అయితే జారీ చేసింది. జూన్ 10 వరకు కూడా ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయని కూడా స్పష్టం చేసింది. ఈసీ ఆదేశాల మేరకు బంకుల్లో పెట్రోల్ను లూజుగా విక్రయించవద్దని కూడా అధికారులు నోటీసులు అయితే అతికించారనమాట. petrol, డీజిల్ విడిగా ఇవ్వబోమని చెప్పడంతో బంకుల వద్ద కొందరు దుర్భాషలాడుతూ కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారని కూడా యజమానులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనా ఏపీలో మనకి జూన్ 4 వరకు కూడా petrol, డీజిల్ అయితే మీకు అమ్మరనమాట. అంటే ఒక్క బండిలో మాత్రమే అమ్మడం జరుగుతుంది. సపరేట్గా మీకు ఏమంటే అయితే వేయరు. టిన్నుల్లో కానీ బాటిల్లో కానీ ఇందులో కూడా అయితే ఇవ్వడం జరగదు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.